దాని మందం వేస్తారు ఇంకా ఏం
దానికి మీ ఏరియాలో పెట్టిన సైడ్ గాలకు సంబంధించి మీరు చేసిన రెజల్యూషన్ని రెజల్యూషన్ పాస్ చేసి ఏఈ గారికి ఎస్టిమేషన్ పంపించేస్తున్నాం. అంటే గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీగా నా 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 వరకు నా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడ ఎస్టిమేట్ తయారైతే సర్పంచ్ గారు వాళ్ళ ద్వారా వర్క్ స్టార్ట్ అవ్వాలి.
సార్ మొన్న చెప్పారు కదా సార్, అయిపోయింది మొత్తం, రేపు ఉదయాన్నే స్టార్ట్ చేస్తాం.
అది స్టార్ట్ చేసి సర్పంచ్ గారు దృష్టిలో వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉంటుంది.
వాళ్ళు ఆపుతున్నారా ఏంటి సార్?
మనకు అంతవరకు ఐడియా లేదు. పంచాయతీ సెక్రటరీగా మీరు ఇచ్చిన మీ రిక్వెస్ట్ మీద దానికి రెజల్యూషన్ పాస్ చేసి శాంక్షన్ పెట్టున్నాం. ఎస్టిమేషన్ కూడా మనం పంపించున్నాం. ఏ గారికి ఎస్టిమేషన్ రాసి పంపించున్నాం మనం.
బక్రీదు ముందు రోజే బక్రీద్
కావాలంటే మనం ఇచ్చినప్పుడల్లా సీను అక్కడ క్లీన్ చేసినప్పుడల్లా దానికి సున్నం ఆ ఏ గారు మీరు అక్కడ పోలేక నా ఇక్కడికి వచ్చారు కాబట్టి ఈ సమాచారం నేను వాళ్ళకి వాళ్ళకి నేను ఇంటిమేట్ చేస్తాను. ఈ విధంగా అక్కడ సఫర్ అవుతున్నారు, వాళ్ళకి ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళకి వర్క్ చేయండి అని నేను వాళ్ళకి కన్వే చేస్తాను.
మీరు వచ్చి చూసి మాట్లాడొచ్చు.
మన పరిధిలో ఉన్న వరకు మనం నా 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 జాబ్ చార్ట్లో ఉన్న వరకు నేనైతే కంప్లీట్ చేశాను. వర్క్ ఎగ్జిక్యూషన్
నిధులు కూడా ఉన్నాయి కదా సార్, సచివాలయం పంచాయతీలో నిధులు కూడా ఉన్నాయి కదా.
అంతే, అదే వర్క్ చేయాలి. అదే నన్ను అదే ఏఈ గారి దగ్గర లేట్ అయిందా, ఎక్కడ లేట్ ఎస్టిమేషన్ వేయడం లేట్ అయిందా కనుక్కొని బాబు ఏఈ గారికి కొద్దిగా ఇన్ఫార్మ్ చేయి, అంటే పబ్లిక్ వచ్చారు.
ప్రతిసారి మేము దాకా వస్తేనే పని జరుగుతుంది సార్, లేదంటే పని జరగట్లేదు.
లేదు, లేదు సార్, నా దగ్గర వచ్చింది ఇదే, నాకు తెలిసి ఇదే.
మీరంటే
ఐదు సంవత్సరాల నుంచి నాకు తెలియదు. నేను వచ్చింది ఎనిమిది నెలలు, మీరు వచ్చింది ఇప్పుడు.
మేమే అడుగుతున్నాం సార్, ఐదు సంవత్సరాల నుంచి మా వార్డు
సార్ అడ్డమైన బూతులు చెప్తున్నారు మా ఇంట్లో.
ఆ ఏఈ గారికి కాల్ చేసి మేము మేము రెజల్యూషన్ ఇచ్చాం కదా, తర్వాత అక్కడ పబ్లిక్ అడుగుతున్నారని చెప్పాం కదా, ఇప్పుడు పబ్లిక్ వచ్చున్నారు, ఆఫీసులో అడుగుతున్నారు, ఏం చెప్పమంటారు వాళ్ళకి? ఆయన ఒక మాట చెప్పండి. మేము వాళ్ళకి వాళ్ళకి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మీరు వచ్చారు, వారిని అడుగుతాం, ఆయన పరిధిలో ఉందా, ఎస్టిమేషన్ కూడా రెడీ అయిపోయి ఉందా ఆయన కనుక్కుంటాం. ఆయన కూడా అయిపోయిందంటే సర్పంచ్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం, అమ్మ మీరు ఇది నెక్స్ట్ వర్క్ టేకప్ చేయాలి, వాళ్ళు సఫర్ అవుతున్నారంట, నేనైతే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను.
అదే సార్, మేము ఇప్పుడు దాకా వచ్చినప్పుడే ఈ మాటలు వస్తున్నాయి సార్, తర్వాత దాన్ని పట్టించుకోవట్లేదు.
అయ్యో నాకు తెలియదు, నా దగ్గరికి రావడం ఇదేనో, నా దగ్గర రావడం ఇదే, నా దగ్గర చెప్పడం ఇదే, నేను చెప్ నేను చెప్పింది చెప్పిస్తాను, నా పరిధిలో ఉండేది నేను చేస్తాను. ఓకే
నేనా చేసేయండి సార్, తప్పనిసరిగా చేయిస్తాడు. ఒకరితో పళ్ళే మనకి సార్ ఏమైనా వచ్చారు కదా మీరా?
ఐదు సంవత్సరాల నుంచి
ఐదు సంవత్సరాలు కదా నాయనా?
ఐదు సంవత్సరాలు అయింది, మాకు ఒక్క పని జరగలేదు అక్కడ, ఒక్క పని జరగలేదు. ఏంటంటే ఆ కాలువ గురించి పిల్లకాయలు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే అక్కడ
సార్ మీరు పోయి చూడండి సార్, అక్కడ
చూసారు, చూసుకోండి ఎలా అయింది.
మనం మనం చేసిన పని పూర్తి చేస్తున్నాం, మనం చేసిన నెక్స్ట్ స్టెప్ జరగాలి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, చెప్తాం.
ఖచ్చితంగా చేయండి సార్.
మా వీధిలో కూడా చెప్పాను సార్, రఫీ సార్ ట్యూషన్ కాడ అక్కడ కాలువ లేదు, అది కూడా చెప్తున్నా. అర్జీ అర్జీ ఇచ్చున్నాం సార్, అర్జీ ఇచ్చున్నాం
ఒక లెటర్ ఇచ్చేయండి. అది కూడా పెట్టుందా మొన్న?
రఫీ సార్
మొన్న పెట్టినట్లు ఉందా అది? అది చూడు ఒకసారి చూసి చూసి.
అది ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా చేసేయండి సార్. అది కరెంట్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా మీటర్ మీటర్ బాక్స్ పెట్టించారు.
అసలు ఎన్ని రోజులు అయిపోయింది?
ఎందువల్ల ఏంటనేది నాకు తెలియదు. నా నా ఉద్యోగం నేను చెప్పగలను.
పని వరకు అయిపోయిందంట, పైన ఆగింది
చేయిస్తాడు నాయన, చేయిస్తాడు.
చెప్పని వస్తుండే ఏది బాగుందా? కుళాయి వేసి ఎన్ని సంవత్సరాలు అక్కడ ఏమైనా అడుగుందే?
అదే చెప్తున్నా, మన సమస్య చెప్తాను, మన నాలుగేళ్ళు దాకా చెప్పుకోవాలి, అదే కదా చెప్పేది.
అదే ఆ కాలువదే మాట్లాడాలంటున్నారే, దేని
నే, మాట్లాడు.
కాదు.
ఈ ఎట్టుందా? అరుగు ఎన్ని సంవత్సరాల నుంచి లేదా?
మన మన సమస్యలు చెప్పు.
అటు పోతే ఊస్తున్నారు, ఇటు పోతే ఊస్తున్నారు. ఎందుకు మీరు సాయిబులు ఉండేదని? ఏమైతే ఏ- ఎవరైతే ఏమి ఎవరైనా ముందుకు వచ్చి కట్టించండి.
అదమ్మా, చెప్పిన చెప్పు, అదే చెప్పేది.
ఎవరైతే ఏమే వాళ్ళదే చెప్పుకుంటాము. పంచాయతీ అయితే ఏమి, వీళ్ళైతే ఏమి, ఎవరైతే ఏమి, అది
మాకు పని కావాలా?
దేంట్లో అయినా ఏ నాకేం భయం లేదు. ఏం చేస్తున్నారా? ఎవరు ఏం చేస్తున్నారా? అక్కడ కాలు అక్కడ అక్కడ అరుగు లేదంటే గమ్ముగైపోయారు.
ఆ,
సంవత్సరానికి ఒకసారి ఇప్పుడు ఈ ఈ నడవ నాలుగు రోజులు వస్తుంది చెత్త బండి. అవి అంత ముందు ము- ఇదే వాసన వచ్చేస్తుంటే చెత్త వాళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు, వీళ్ళకి చెప్పు.
అది కూడా చెప్తారు పంచాయతీ వాళ్ళు.
మస్తానా ఏదైనా ఏ పార్టీ అయినా ఎవరైనా మస్తానా మన ఇది బాగా చేస్తే ఇంకా మీదట నేనే చెప్పేస్తా అందరికి. నేను మట్టు ఇదే గట్టిగా మాట్లాడుతుండా. నేను ఫ్రాంగ్ గా మాట్లాడ, మీ అందరికి తెలిసిన ఫ్రాంగ్ గా మాట్లాడతానని. ఇళ్ళ ముందుకు వచ్చినా ఇదే చెప్తా. ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారా? ఎవరు ఏం చేయటంలా?
గత మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం ఈ కాలువ గురించి. ఏంటంటే ఈ కాలువ నుంచి నీళ్లు ఫుల్ అయినప్పుడు అక్కడ పిల్లకాయలు ఆడుకుంటా ఉంటారు, చిన్న పిల్లకాయలు. అక్కడికి వెళ్ళిపోయి నీళ్లు పిల్లకాయలు జబ్బులు రావడం, దోమలు ఎక్కువ అయిపోతున్నాయి విపరీతంగా. మొన్న బక్రీద్ పండుగ జరిగింది, ఇట్టే పెట్టుకొని మసీద్ ముందర చేసుకున్నాం.
చెప్పాడా?
బక్రీద్ ముందర ఒక నాలుగు రోజుల ముందు చెప్పారు, ఏమని చేపించేస్తాము అని చెప్పి వచ్చి చేపించేస్తాం అని చెప్పి చెప్పారు. ఇట్టా మసీద్ ముందర ఇటు పెట్టుకొని కాలువ ఈ ఇళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, ఇళ్ళ వాళ్ళకి అందరికి మసీదు ముందర ఆ ఎవరికైనా చెప్పినా కానీ వాళ్ళు ఏంటంటే ఇద్దో అద్దో అన్నారు. సచివాలయం వాళ్ళని అడిగితే పని ఏమో అయిపోయింది, మా మేము చేయాల్సిన వరకు చేసాము, ఎవరికాడ ఆగుందో మాకు తెలీదు అంటున్నారు. స- సర్పంచ్ నిధులు ఉన్నాయా అని అడిగితే నిధులు ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. ఏది అడిగినా కానీ సర్పంచ్ని అడగండి, సర్పంచ్ని అడగండి.
దానికి అసలు ఏ నువ్వు కావాలంటే ఏం చే- అడుగుతున్నా. ఎవరేం చేస్తారా? ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఏం పెట్టారు, ఇప్పుడు వచ్చి ఈయన పెడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చల్లంగా ఉంటారు, గట్టించుకుంటూ కూర్చుంటారు కదా.
చెప్పాయి తీసుకొని చెప్పు.
గత మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాము ఈ కాలువ గురించి. డ్రైన్ ఏంటంటే మసీదు, ముఖ్యంగా దేవాలయం మసీదు దగ్గర కాలువ ఇట్ అయిపోయింది చేపిండి అంటే రేపు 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 అయిపోద్ది రేపు అయిపోద్ది రేపు అయిపోద్ది అంటున్నారు. సర్పంచ్ నిధులు ఏమైనా లేవా అంటే సచివాలయం పంచాయతీకి పోయి అడిగితే నిధులు లేవా అంటే నిధులు ఉన్నాయి, ఎందుకు కావట్లేదు సార్ అని సెక్యూరిటీ సార్ని అడిగితే నా పని అయితే నేను చేసేస్తున్నాను, దానిపైన అయితే అడగాల అంటున్నారు సారు. చాలా ఇబ్బందిగా ఉంది. ఈ వాటర్ అంతా వచ్చేసి ఆ ఖాళీ ప్లేస్ లేక పిల్లకాయలు ఆడుకుంటుంటారు అక్కడ, చేతులు పెట్టి విపరీతంగా అప్పుడు ఆ దోమలు ఈ ఇళ్ళ ముందరంతా అక్కడ
పాములు అన్ని కూడా వచ్చేస్తా ఉన్నాయి ఇళ్ళకి.
అక్కడ కుళాయి కాడ అడిగాం అది ప్లాట్ఫారం వేపిమని చెప్పి, దాన్ని కూడా ఇప్పుడు రేపు అప్పుడు రేపు అంటున్నారు. ఇవన్నీ అర్థం చేసుకొని మా త్వరగా అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
కుళాయి కట్టి కూడా రెండు మూడేళ్ళు కూడా అవుతా ఉంది.
చెత్తలు అవి ఎత్తుకుంటున్నారు కానీ మెయిన్ డ్రైనేజీ సమస్యలు ఉన్నాయని చెప్పి
గ్రామం అండి మాది, దామరమడుగు గ్రామం అండి. మాది రెండో వార్డు నెంబర్ని నేను. మాది అక్బర్ వీధి. మా ఈదిలో సైడ్ కాలువ ఐదు సంవత్సరాల నుంచి నేను వార్డు నెంబర్గా గెలిచినప్పుడు నుంచి ఐదు సంవత్సరాల నుంచి నేను కంప్లైంట్ పెడతానే ఉన్నాను. అంతకు ముందు సెక్రటరీ సార్ కూడా ఏం రెస్పాన్సిబుల్ మాకేం ఇవ్వలేదు. ఇప్పుడున్న సెక్రటరీ సార్ని అడిగితే, అమ్మ నా పని అయితే నేను చేసేసానమ్మా, ఈ ఈవోకి పోయి చెప్పండి, సర్పంచ్ గారికి చెప్పండి అని చెప్తున్నారు. కానీ నిధులు ఉన్నాయా అని అంటే నిధులేమి ఉన్నాయి, నా పని నేను చేసేసాను నాయన, వాళ్ళని చేసి కనుక్కుంటానులే అని చెప్పారు. కానీ మాకు సమాధానం లేదు. కానీ చెత్త తీసే చెత్త కూడా శుభ్రంగా మాకు ఎత్తడం లేదు, పై పైనే తీసేసి వెళ్తున్నారు. సైడ్ కాలువ నిండిపో మామూలుగా కాగితాలు కవర్లు అన్ని నిండిపోయి నీళ్లు పోతా ఉన్నాయి. నీళ్లు పడిపోతే ఈదిలో పిల్లలు అందరూ ఆడుకునే వాళ్ళందరూ ఆ నీళ్ళల్లో పొల్లాడుతా ఉన్నారు. వాళ్ళు పొల్లాడినప్పుడు జ్వరాలు జలుబులు అన్నీ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితులు ఈ రోజులు బాగాలేవు కాబట్టి మాకు అసలు చెత్త బండి వచ్చేది కూడా మాకు తెలియడం లేదు ఈ ఊర్లోకి. ఈ ఊర్లోకి మాకు ఈది కాలువ ఈది కుళాయిలు కట్టుంటే ఒక కుళాయి చూస్తే ఆగిపోయి ఉంది మాకు. ఎవరన్నా బయట నుంచి వచ్చి పోయే వాళ్ళు కూడా దాహానికి నీళ్ళు తాగేదానికి కూడా లేదు మాకు ఇక్కడ మసీద్ దగ్గర. మసీద్కి నమాజ్కి వెళ్ళాలన్నా కానీ కాలువ చాలా మురికి వాసన వస్తుంది. లోపల నమాజ్ చేసుకోవాలన్నా కానీ ఆ వాసనకే దరిముట్టుకోలేకున్నారు. కాస్త సున్నం కూడా చల్లడం లేదు మాకు అసలు.
మూతలేదు.
కాలువలు తీసినప్పుడు కూడా సున్నం చల్లడం లేదు. తీసామంటే పైన అట్ట తీసేసి ఫోటో లాక్కొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అదేనంటే మేము పెట్టామమ్మా మేము పెట్టామమ్మా అంటున్నారు కానీ మాకేం చేయటం లేదు వాళ్ళు. ఈ రోజు మేము ఇంత దూరం రాగలిగామంటే మేము ఉండే దాన్ని బట్టి, మేము ఉండే పరిస్థితులను బట్టి, మా బిడ్డలు ఉండే ఏరియాలను బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి మేము ఇంత దూరం రావాల్సి వచ్చింది. కానీ మాకు ఎటువంటి సహాయం కూడా, ఇక్కడ ఒక అరుగు ఉంది, అది పాడుపడిపోయింది. ఎప్పటి ఇరవై ఏళ్ళ నుంచి పాడుపడిపోయింది. కానీ అరుగు అనేది ఉంటే ఎవరన్నా ఒకరు పెద్దవాళ్ళు వచ్చి అక్కడ సాయంకాలం పూట కూర్చునే దానికైనా కానీ మాట్లాడుకునే దానికైనా కానీ అవకాశం ఉంటుంది అంతకు ముందు. ఇప్పుడు అవకాశం కూడా లేదు. పిల్లలు ఆడుకోవాలన్నా కానీ అసలు అక్కడ అక్కడ ఏదీ లేదు ఆడుకునే దానికి, ఎండలకు ఆడుకునే దానికి కూడా చెట్టు నిన్న. అందుకని మాకు ఈ కుళాయి దగ్గర అది చేయించి, కుళాయి దగ్గర కాలువ కూడా లేదు. ఆ కాలువ పైప్ లైన్ కూడా కలిపేసి మాకు ఈ సైడ్ కాలువ కూడా కలిపి సైడ్ కాలువ కూడా బాగా చేసి దాని మీద కాస్త మూతలు వేస్తే
మేము మా పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉంటాం. మా ఈదులో వాళ్ళం కూడా. ఈ అరుగు కూడా కాస్త మా దయదలిచి అరుగు కూడా అరుగు పని కూడా చేయించండి. మెయిన్ ఏంటంటే మాకు మసీదు పోయేదానికి వాళ్ళకే ఇబ్బందిగా ఎక్కువగా ఉంది వాళ్ళకి. ఎందుకంటే ఒక పండగ ఒక పప్పానికే వచ్చి వాళ్ళు అంతవరకు క్లీన్ చేసేస్తే అంతవరకు సున్నం చల్లేసిపోతున్నారు. మిగతా అప్పుడు ఏం తీయటం లేదు, పై పై చెత్త నేను తీసుకోవాల్సి వస్తుంది. వానలు వచ్చినా వంటలు వచ్చినా నేను తీసుకోవాల్సి వస్తుంది. అదేనంటే నన్ను తిడుతున్నారు, ఎందుకంటే నీకెందుకు మా ఓట్లేసి గెలిపించుకుందా, నువ్వేం పని చేపిస్తున్నావు, నువ్వెందుకున్నావు? కానీ అది చిన్న మాట, నేను అనేది చాలా పెద్ద మాటలు కూడా అంటున్నారు నన్ను. కానీ ఇవన్నీ ఎందుకు సహించుకున్నా అంటే మా ఇది బాగుండాలనే కదా, ఆ నమ్మకంతోనే కదా నన్ను గెలిపించింది వాళ్ళు. కానీ వాళ్ళకి ఏం చేస్తున్నాం, మేము చెప్పేవన్నీ వాళ్ళు అలాగే తుడిచేస్తున్నారు. కానీ దాని గురించి కొంచెం నేనే నీకు హామీ ఇచ్చాను అనుకుని చెప్పు.
మాది దామరమడుగు గ్రామం, మంగళవీధి. మా గ్రామానికి ఎవరు ఏం చేయటం లేదు. సర్పంచ్ రశ్మి నా పేరు. సర్ప కాలువలు అవన్నీ సరిగా ఏం లేవు, మనకు అరువు లేదు, ఏది పట్టించుకోవటం లేదు. సార్ సర్పంచ్ సార్ అడిగితే ఏమంటే నిధులు అది ఇది లేదంటున్నారు. కొంచెం వాళ్ళు దయచేసి పట్టించుకోవాలి. మాకు ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది. చిన్న పిల్లకాయలు తిరిగి తిరిగే ఏరియా మాకు. మేము ఎంత చెప్పినా కసులు నాలుగు రోజులకు ఒకసారి కూడా బండి రావటం లేదు, చెప్పినా కూడా పట్టించుకోవటం లేదు. ఆ కుళాయి కాడ కాలువ బాగలేదు, మనకి ఇక్కడ కాలువ లేదు.
కాలువ లేదు కుళాయి దగ్గర, కుళాయి దగ్గర కాలువ లేదు
ఆ కా అది ఏం బాగలేదు, అరుగు కూడా లేదు. అది ఏం చెప్పినా వాళ్ళు పట్టించుకోవటం లేదు.
మా ఏరియా.
మనకి చేయాల్సింది వీళ్ళే, మన పంచాయతీ గ్రామం అన్న తర్వాత మళ్ళీ వాళ్ళే పట్టించుకోవాలి. వాళ్ళకి చెప్తే ఏమంటే అది.
పెట్టుకున్నా వాళ్ళని అడిగితే ఈ పని చేస్తున్నారు, పంచాయతీ సర్పంచ్ అంటున్నారు.
ఆ కాలువ గురించి ఎప్పటి నుంచో అడుగుతున్నాము. అడిగినప్పుడల్లా మాది దామరమడుగు, నా పేరు మస్తాన్ భాష, మంగళవీధి సమస్య, కాలువ సమస్య గురించి మాట్లాడుతున్నాను. ఎప్పటి నుంచో పోయి సచివాలయం పంచాయతీలు అడుగుతా ఉంటే ఇద్దో అద్దో అంటున్నారు. మా పని అయితే అయిపోయింది సెక్రటరీ సారు, మా పని అయితే అయిపోయింది, సర్పంచ్ గారు దాన్ని చూసుకోవాలని చెప్పి ఆయన చెప్తున్నాడు. అది చేపిస్తారా లేకుంటే మమ్మల్ని చేసుకోమంటారా, ఎవరో ఒక ద్వారా చేపించుకో చేపించుకోమంటారా, మీరు చేస్తారా అనేది మాకు ఏదో ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఈ పిల్లకాయలు తిరగ మసీదు ఉంది, మసీదుకి పోవాలన్నా లోపల స్మెల్ అసలు దీని మీద కాలువ కట్టి మాకు బండ్లు వేసిస్తే బాగుంటుంది. ఈ నీళ్ళన్నీ పోయి అక్కడ పిల్లకాయలు ఆడుకు ఆడుకుంటా ఉంటారు, వాళ్ళ ఆ నీళ్ళలోనే ఆడుకొని జబ్బులు అనేది అన్నీ వస్తున్నాయి. దాని గురించి కొద్దిగా దృష్టి పెట్టి మీరు చేస్తారంటే చేయండి, లేకుంటే మమ్మల్ని చేపించుకోమంటే మేము చేపించుకుంటాం, ఎవరో ఒకరి ద్వారా చేపించుకుంటాం.
వానాకాలం నీళ్ళు నిలబడిపోతాయి, నీళ్ళు నిలబడిపోతాయి వానాకాలం కదా.
అది మీరైనా చేపి చేస్తారంటే, లేకుంటే ఎమ్మెల్యే మేడం మేము రిక్వెస్ట్ పెట్టుకొని అయినా చేపించుకుంటాము. వచ్చేది వానాకాలం, దానికి పిల్లకాయలు చాలా నీళ్ళన్నీ పారి జబ్బులు వస్తాయి. దయచేసి ఎమ్మెల్యే మేడం కైనా రిక్వెస్ట్ పెట్టుకొని చేపించుకుంటాం మేము.
పైన దీంట్లో నువ్వు చచ్చిపోవాలనిపిస్తుంది నా పొరుగు అంతానా.
వార్డ్ నెంబర్ ఒకటి ఆమె ఆమె మొత్తానికి
పొరుగు అంతా తీసేసిన ఇంట్లో ఉన్న ఆడపిల్లకాయలు బయటికి తీసుకొని వచ్చా. నువ్వన్నా అడిగింది చిన్న మాట.
ఐదు ఐదు ఐదున్నర.